సంఘ సేవకులకు వందనాలు, కుటుంబంగా ఉన్న మీ అందరికీ వందనాలు. నా పేరు సత్యనారాయణ అండి. లోకానుసారంగా నేను ఒక 5-6 సంవత్సరాల క్రితం అన్యుడిగా జీవించేవాడిని. దేవుడు చాలా వ్యతిరేకంగా ఉండేవాడిని. అత్తూరు దేచర్ల బయట గోపాలపురం దగ్గర వెదులుకుంటాం మా గ్రామం. నేను ఇక్కడికి వచ్చినప్పటికీ చాలా భయంకరమైన విగ్రహారాధనతో చాలా కొన్ని వ్యసనాలు నాలో ఉండేవి. అలాంటి టైంలో నేను మరణానికి చేరువైన సమయంలో దేవుడు నన్ను దర్శించి, ఇంకా సావు తప్ప నాకు బ్రతకలేదన్న టైంలో దేవుడు నన్ను దర్శించి, మనిషి చెప్తే కాదు దేవుడే నన్ను పిలుచుకున్నారు. నన్ను మరణ గోతు నుంచి తప్పించి ఈరోజు ఎక్కడైనా సంఘంలోకైనా ఇలాంటి సహోదరులతోటైనా నేను వెళ్ళడానికి దేవుడు నాకు ఎంతో కృపనిచ్చారు. నిజంగా ఈ రోజుని బట్టి అయితే నేను చాలా సంతోషపడతానండి. ఎందుకంటే మొన్న అన్నాళ్ళ ఇంటికాడ పోయిన వారం అంత 2 వారాల క్రితం ప్రార్థన పెట్టినప్పుడు వచ్చాను నేను. సహోదరుడు వంశీ గారు నన్ను తీసుకొచ్చారు. ఆయనతో ఎక్కువ సహవాసం చేస్తాను. ఆయనతో సహవాసం చేయడానికి కూడా గొప్ప సాక్ష్యం ఉందండి. నేను దేవుణ్ణి అడిగాను, ప్రభా మరి నేను బలహీనుని కదా, నేను మంచివాడిని కదా, నా బుద్ధి మంచిది కదా, నా గుణం మంచిది కాదు, నాకు నేర్పడానికే నాకు ఒకరిని పంపించు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, మాలోళ్ళ ఇంటికి వెళ్ళను కదా నేను అని చెప్పేసి నేను దేవుణ్ణి అడిగాను. అడిగితే అప్పుడు ఒక స్టూడెంట్ దగ్గరికి మాస్టర్ని పంపించినట్టు నా ఇంటికి నా దగ్గర నెతుక్కుంటూ వచ్చేవాడు. ఆయన చూసి చాలాసార్లు నేను తలిపేసుకుని ఇంట్లో ఉన్న ఏదో నాకు ఏదో అప్పు తీసుకున్నట్టు నా దగ్గర నా గుమ్మం నుంచి కదిలేవాడు కదా. అంటే దేవుడు ఆయన మాట్లాడి పంపించి ఆయన ద్వారా ఈ సంఘంలో కూడా ఈ రీతిగా దేవుడు నిలబడడానికి ఎంతో కృపనిచ్చారు. నా సాక్ష్యం ఏంటంటే, నేను దేవుడిలోకి రావడానికి గల కారణం ఏంటంటే, నేను భయంకరమైన దురాత్మలతోటి పీడింపడతా ఉండేవాడిని. అంటే ఇప్పుడు మనకు దురాత్మ అంటే అంతలా తెలీదు, అపవాది చేతపళ్ళని ఇలా చాలా చోట్లకు తిరిగి నేను కొన్ని తెలియనటువంటి పెద్ద అప్పుల్లో మునిగిపోయాను. అదేంటంటే ఆ అప్పుల్లోకి ఎందుకు మునిగిపోయాను, అదేంటంటే నాకు ఒక బలహీనత కింద ఒక దురాత్మ నాలో కలభావంగా వచ్చి నన్ను లోబర్చుకుని నాలో ఉన్న బలహీనతని బయటకు తీసేది. నేను బాగా బలహీన పడిపోయేవాడిని. దాన్ని బట్టి నేను అనేక ప్రదేశాలకు వెళ్తే భూత వైద్యుల దగ్గరికి అటు వెళ్తే చేతపడు నీకు దెయ్యం పట్టింది ఎలాగని చెప్పేసి చాలా భయంకరంగా అనేవారు. నేను అది చెప్పాలంటే మొట్టమొదటి నుంచి రావాలి కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను మీకు. అలాగే నేను కొన్ని లక్షల రూపాయలు ధనం ఖర్చు పెట్టేశానండి. అత్తూరు వచ్చి బతుకుతున్నాను, ముగ్గురు పిల్లలు, ఏంటి నా పరిస్థితి అనుకునే టైంలో మా ఇంటి పక్కన నేను అద్దుకుండే ఇంటి వెనకమాల రాజమండ్రి నుంచి పాస్టర్ అమ్మ గారు వచ్చి ప్రార్థన పెట్టేవారు అన్నలాగా. నాకు ఆ సౌండ్ పడేది కాదు, నేనేం దుర్గం భక్తుడిని. నాకు ఆ సౌండ్ పడక ఆవిడకి సహవాసం పరిచర్య చేసేవాళ్ళు ఎవరు లేక 2 గొట్టాలు కొబ్బరి చెట్టు కట్టేది, ఇంత హైట్లో కట్టేది ఆవిడ. నేను ఆ కిటికీ తెరిచి కిటికీలో నుంచి వైరు కట్టి కర్రకి తాడు కట్టి డొంకినీలాగా వైర్లు తెంపేసేవాడిని. ఆవిడ పాపం వచ్చి ఇలగలగని ఎదుర్కొని ఆ వాయిస్ లేకుండానే ఆ మైక్ లేకుండానే ప్రార్థన చేసుకున్నారు. అలా చేసి శానాల్లో నేను ఆవిడ్ని అలా ఏడిపించాను, దేవుడికి విరోధంగా నడుచుకున్నాను. నాకున్నప్పుడు మీకు చెప్పిన బలహీనత నాలో బాగా ఎక్కువైపోయింది, ఇంకా నాకు మరణం తప్ప ఏమీ లేదు. నేను ఏదో నీరసం చేసి చనిపోతాం కంటే నా అంతటి నేనే చనిపోతే బాగుంటుందని నిర్ణయం తీసుకుని నాకున్న వ్యసనాన్ని బట్టి ఇక్కడ డ్రింక్స్ చేసి, అప్పుడు మన బైపాస్ ఆ పెద్ద బైపాస్ వేయలేదండి, బాగా మనకు పంగిడి రోడ్డు అంటే బాగా లారీలో ఎక్కువ వెళ్ళి సాయంకాలం టైంలో లారీ కిందకి వెళ్ళిపోయి తలకాయ పెట్టేద్దాం చచ్చిపోతాం, పుచ్చక పగిలిపోయినట్టు నా తలకాయ పగిలిపోద్ది కదా, ఎందుకు నాకు ఈ బతుకని నేను భయంకరమైన నిర్ణయం తీసుకున్నాను. ఆ నైట్ దేవుడు నాకు స్వరం వినిపించిందండి వెలుగుతోటి. అంటే అది ఎలాగంటే చెప్తానండి, నేను ఎలాగైతే అన్యాసారంగా ఉన్నప్పుడు పూజ చేసి ఎలాగైతే పళ్ళు ముచ్చుకుని తిరిగేవాడినో అలా చంద్రుడిని చూసి ఆ పళ్ళు ముచ్చుకుని ఆర్తేవడానికి పరిగెట్టుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ చంద్రుడు నేను నుంచున్నా కాడే నుంచుంటున్నాను, చంద్రుడు అటు ఇటు అటు ఇటు పరిగెట్టేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, నాకు దొరుకుతలే. అప్పుడు ఇద్దరు అమ్మలు ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ నిలబడి, అదిగో ఆ పిల్లోడు చూడు ఎంతో భారంతో బాధతో ఉన్నాడు, ఆ పిల్లోడు బాధ చెప్తాకి వెళ్తున్నాడు, దేవుడు వెళ్ళిపోతున్నాడంటే నేను ఇంకా నిరాశలో వెనక్కి వచ్చేస్తున్నాను. అప్పుడు ఆకాశంలో నుంచి మబ్బులు ఆ ఆకాశం పొరపొరల కింద విడి అందులోంచి పైనుంచి ఒక వెలుగు బ్యాటరీ లైట్లా కిందకి పడితే ఆ వెలుగు ఏంటని నేను పైకి చూసుకున్నానండి. ఆ వెలుగులో నుంచి ఒక రూపం చిరునవ్వుతోటి, ఆ రూపంలో నుంచి స్వరం నాతో మాట్లాడుతుంది, నువ్వు అటు ఇటు పరిగెట్టుకో, నీ మార్గంలో ఉన్న ఇరుకులు ఇబ్బందులు నేను తొలగిస్తే నీ గమ్యస్థానాన్ని చేరుతానని దేవుడు నాతో మాట్లాడారండి. నేను అది మొదలకి నిజంగా చెప్తున్నానండి, సమయం ఉంటే నేను ఖచ్చితంగా 2 గంటలు ఉంటుందన్న సాక్ష్యం. నేను అది మొదలకి నేను ఇప్పుడు వరకు కూడా నేను దేవుళ్ళలోకి వెళ్ళకపోయినప్పటికీ దేవుడు నన్ను నాకు ఎప్పుడు సమీపంగా ఉండి ఎన్నో చోట్లకండి నిజంగా నాకు అసలు పాట పాడడం కూడా రాదండి, పాట పాడడమే రాదండి. మీరు పాటలు పాడుతుంటే వెనకమాలుండి అక్కడ ఉండి పాటలు పాడుకునేటప్పుడు నేను వడల ప్రాంతం చెట్లు కోసడానికి వెళ్ళినప్పుడు అక్కడ బెరకా బ్లెస్సింగ్ నవజీవన సహవాసంలోకి దేవుడు నన్ను నడిపించాడండి. అక్కడ అందరూ పాటలు పాడుతుంటే వెనకమాలుండి అనుకునేవాడిని, ప్రభా చచ్చిపోయే లోపల ఒక్క పాట అయినా పాడతాను ప్రభా, ఒక్క పాట పాడి చచ్చిపోతాను ప్రభా నన్ను. ఇప్పుడు అన్న చెప్పారు, అక్కడ ఉండగా కాదు ఇక్కడికి వచ్చాక మనల్ని దేవుడు ఆడుకుంటారన్నారు. నేను అక్కడ ఉండగా అనుకున్నాను, ప్రభా ఒక్క పాట పాడి చచ్చిపోతానన్నాను. నేను ఈరోజు ఏ సంఘంలోకి వెళ్ళినా పాట పాడకుండా వెళ్ళనండి. ఎందుకో కొంచెం అలసటగా ఉండి నేను పాట పాడలేను, కానీ అన్నయ్య వాళ్ళ పాటలు పాడుతుంటే నా మనసు లోపల ఊరింతలోగేస్తుంది. నాది తారు రోడ్డు మీద రేకు డబ్బా గీకిన దానికంటే దరిద్రంగా ఉంటుందండి నా స్వరం.
కానీ నా పెంటనోరుతో పాట పాడితే ఎవరు పాడినా అయ్యి బాబు ఏం మంచి స్వరం ఇచ్చాడు దేవుడు అని చెప్పేసి అంటారు. మీతో చెప్తున్నాను కానీ నాలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేవుడు చేసిన మేళ్ళండి, చాలా అద్భుతాలండి. నాకు నాలో చాలా అద్భుతాలు చేశాడు దేవుడు అంటే ఒక సంఘంలో ఒక సహవాసంలో కాకుండా కొన్ని సహవాసాలతోటి కొంతమంది సంఘస్థులతోటి నాకు పరిచయం ఇచ్చాడు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అండి, ఎవరినైతే దేవుడు దూషిస్తాడో, ఎవడైతే దేవుడికి వ్యతిరేకంగా నిలబడతాడో ఆడనే దేవుడు బహుగా వాడుకుంటాడు. ఆ అన్నీ చెప్పింది నిజంగా 100కి 200% కరెక్ట్ అండి. ఈ అన్నలో నేను 2 వారాల క్రితం ఏ ఫైర్ అయితే విన్నానో ఇప్పుడు ఆ అన్నలో అది విన్నాను. నిజంగా ఆయన మాట తీరు, ఆయన నుంచునే తీరు కానీ, ఆయన నోటంటే వచ్చే మాట కానీ ఆయనది కాదండి. దేవుడు వాడుకోవాలనుకుంటే ఎవరినైనా ఎలాగైనా వాడుకుంటాడండి. నేను ముందుగా ప్రిపేర్ అయి ఉంటే 2 మాటలు వాక్యాన్ని నేర్చుకుందానండి. అన్నీ చెప్పారని కాదు కానీ దేవుడు నాకు అవకాశం ఇచ్చారని చెప్పేసి నేను ఇక్కడ నిలబడడానికి నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి ఎన్నో వందనాలు. ఒక్క పల్లవి పాడతానండి. నీ ప్రేమలో నుండి నన్ను వెడబాపు వారెవరు, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు, శ్రమలైనను శత్రువైనను, శ్రమలైనను శత్రువైనను, నిన్ను నన్ను వేరు చెయ్యలేరు, నిన్ను నన్ను వేరు చెయ్యలేరు. యేసయ్యా యేసయ్యా నిన్ను మరువలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నిన్ను విడువలేనయ్యా, ఒక్క క్షణమైనా నీవు లేక నేనుండలేనయ్యా, ఒక్క క్షణమైనా నీవు లేక నేనుండలేనయ్యా, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వారెవరు. జీవించుచున్నది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నారు. జీవించుచున్నది నేను కాదు, క్రీస్తేసే నాలో జీవిస్తున్నారు. ఏదిచ్చినా నీకు స్తోత్రాలే, ఏమి ఇవ్వకపోయినా నీ కొందనాలే. ఏమిచ్చినా నీకు స్తోత్రాలే, ఏమి ఇవ్వకపోయినా నీ కొందనాలే. యేసయ్యా యేసయ్యా నిన్ను మరువలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నిన్ను విడువలేనయ్యా. ఒక్క క్షణమైనా నీవు లేక నేనుండలేనయ్యా, ఒక్క క్షణమైనా నీవు లేక నేనుండలేనయ్యా. హల్లెలూయా. మా చుట్టూ అన్యులండి, మా బంధువులందరూ భయంకరమైన విగ్రహారాధకులు. నిజంగా అన్నయ్య చెప్పారు, ఈ అన్నయ్య మాట్లాడారు. నిజంగా దేవుడు నాతోటే మాట్లాడారని నాకు తెలుసండి. నాతో వచ్చిన సహోదరుడికి కూడా తెలుసు దేవుడు నాతో సూటిగా మాట్లాడారని. ఎందుకంటే నా చుట్టూ ఉన్న మా బంధువులందరూ విగ్రహారాధకులు. 11 మంది ఆ సంతానంలో మూడో ఆవిడండి మా ఆవిడ గారు. వాళ్ళ నుంచి మమ్మల్ని ఏర్పరచుకున్నారు. నన్ను దేవుడు నాతో మాట్లాడారు. అయినప్పటికీ మా ఆవిడతో మాట్లాడినప్పటికీ మా ఆవిడ గారు కూడా అందులోకి వచ్చారండి. ఈరోజు నా ముగ్గురు పిల్లలు నేను కూడా దేవుళ్ళో ఉంటున్నాం. నిజంగా ఈరోజు అన్న మాట్లాడారు నాకు, వాళ్ళని చూసి వాళ్ళు ఎదుగుతున్నారో మీరు ఎదుగుతలేదు, ముందు మీరు చేతపళ్ళని అయ్యని ఇయ్యని దేవుళ్ళు అందులోంచి ఇందులోకి వచ్చేసారు, ఇందులోకి వచ్చి మీరు ఏం బాగుపడ్డారో అని చాలా అంటున్నారండి. మాకు నా వరకు నాకైతే చెప్పాను కదండి, మనసు చెప్తే పిలవాలి, మనసు పిలిస్తే రాలేదు, నేను దేవుడు పిలిస్తే వచ్చానని పట్టుదలతో నేను ఉంటున్నాను. ఆ కృషి నాలో కడ వరకు ఉండాలి. ఖచ్చితంగా మా కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయండి. చచ్చిపోతామైనా చచ్చిపోతాం కానీ వెనక తిరిగేదైతే ఉండదని ఖచ్చితంగాను. నిజంగా మీలో మీ దగ్గర నేను రావడం కాదు, కానీ ఇది చిన్న సంఘం అయినప్పటికీ అపోస్తుల దగ్గర నిజంగా దేవుడు ఏ అగ్ని అయితే ఉంచాడో నేను నిజంగా ఈ అన్నను బట్టి చెప్తాను. నిజంగా మీ సంఘంలో దేవుడు నిజంగా ఆయన అగ్ని ఎప్పుడు కూడా తోడుగుంచుతాడు. దాన్ని బట్టి ఎప్పుడు కూడా నేను మీతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కొద్ది మాటలో సాక్ష్యం దేవా దేవుడు దీవించును గాక.
ఎన్ని యుగాలుకైనను మారని వాడవు, తరతరాలు మారినా చెరగని వాడవు. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. స్తుతి ఆరాధన నేను సేవించు నా దైవమా, నీవే పూజ్యుడవు. పాడుదాం. గనులెందరో ఉన్నను. పాడుదాం. గనులెందరో ఉన్నను, మహాత్ములే ఉన్నను, గనులెందరో ఉన్నను, మహాత్ములే ఉన్నను, ఘనమైన మహారాజువు నీవే యేసయ్యా.
అందరూ అందరూ
భాగ్యము గలవాడవు నీవే యేసయ్యా. స్తుతింతును నిన్నే కీర్తింతును, నీ నామమునే ఘనపరతును.
ఆమేన్.
స్తుతింతును నిన్నే కీర్తింతును, నీ నామమునే ఘనపరతును. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే.
ఆరాధన. అవునయ్యా నీకే.
స్తుతి ఆరాధన.
స్వరములెత్తి ఆత్మదేవుడిని
నేను సేవించు నా దైవమా, నీవే పూజ్యుడవు. కలిసి పాడదాం. ఒంటరి బ్రతుకులో తోడుగా నిలిచిన, చీకటి బ్రతుకును వెలుగుగా మార్చిన దేవానికి స్తోత్రం అని పాడదాం. ఒంటరి బ్రతుకులో తోడుగా నిలచిన, చీకటి బ్రతుకును వెలుగుగా మార్చిన, ఒంటరి బ్రతుకులో తోడుగా నిలచిన, చీకటి బ్రతుకును వెలుగుగా మార్చిన, నాకున్న దారము నీవే యేసయ్యా, నా అతిశయ ద్వీపము నీవే యేసయ్యా, నాకున్న ఆధారము నీవే యేసయ్యా, నా అతిశయ దీపము నీవే యేసయ్యా. స్తుతింతును నిన్నే కీర్తింతును, నీ నామమును ఘనపరుతును. స్తుతింతును నిన్నే కీర్తింతును, నీ నామమును ఘనపరుతును. ఆరాధనా ఆరాధనా ఆరాధనా, గ్లోరీ. ఆరాధనా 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 నీకే స్తుతి ఆరాధనా.
మనస్ఫూర్తిగా, ఆత్మతో సత్యముతో మనస్ఫూర్తిగా.
వందనం వందనం దేవా వందనం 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 యేసు వందనం నీకే వందనం నీకే వందనం నీకే వందనం నీకే వందనం. నీ సేవించు నా దైవమా నీకే స్తోత్రాలు.
ఎన్ని యుగాలుకై నన్ను చెరగని వాడవు, ఎన్ని యుగాలు చెరగని వాడవు. ఆరాధనా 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 నీకే, స్తుతి ఆరాధన,
అందరూ అందరూ బిగ్గరగా ఆమేన్. ఆరాధన నీకే.
స్తుతి ఆరాధన,
ఆరాధన ఆరాధన
గ్లోరీ, స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన.
ఆత్మయైన దేవుడికే ఆరాధన. అవునయ్యా, ఆరాధనకి యోగ్యుడా.
హల్లెలూయా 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 నీకే, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. పాడదాం. గ్లోరీ.
ఆరాధన ఆరాధన.
ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్ళతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్ళతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన.
ఆమేన్ ఆమేన్.
సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసినది అత్తరుతో యేసయ్యను.
జొంటె తాని దారల కన్నా మధురమైంది నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. జొంటె తేనె దారల కన్నా మధురమైంది నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. గ్లోరీ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన.
హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన.
ఆమేన్.
పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసినది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్ళతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్ళతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. గ్లోరీ. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన.
ఆమేన్.
స్తోత్రం. అవును దేవా, ఆనాడు నీ పాదాలను కన్నీళ్లతో తుడిచింది దేవా. విలువైన అత్తరును ప్రభా నాడు ఇస్కరియోతు యూదా అమ్మి నాకు ఇవ్వచ్చు కదా అంటే అంత విలువైన దానిని నీ కొరకు ఇచ్చేసింది ప్రభా. ఈరోజు మా జీవితంలో ఏదైనా విలువైనది ఏది ఉందంటే కనుక అది మా ప్రాణమే తండ్రి. అది ఎప్పటికైనా నీ కొరకు మేము ఇవ్వడానికి సిద్ధమే తండ్రి. బ్రతికి ఉన్నంత కాలము ప్రభా మేము సాక్రిఫైస్ చేయడానికి ప్రభా మీరు మాకు కృపనివ్వండి తండ్రి. మీ కృపను మాకు తోడుగా ఉంచండి ప్రభువా. మీ సహాయం మాకు నిత్యము ఉంచమని మీ కృపను వేడుకుంటున్నాము ప్రభువా. ఈ ఆరాధన మీరు మాకు తోడుగా ఉన్నందుకు స్తోత్రం దేవా. మీ కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రం. మీరు మా మధ్యలో ఉన్నందుకు మాకు స్తోత్రాలు ప్రభు. నీకే వెళ్ళని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభు.
కృప కలిగిన మా ప్రభువ, దయగిన మా తండ్రి, మీ గొప్ప శ్రేష్టమైన నామను బట్టి మీకే వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు. ఈ ఆరాధన మీరు మా తోడుగా ఉండి నడిపించినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటే ప్రభు, మీ ఆత్మ మా మధ్యలో ఉంచినందుకు స్తోత్రాలు. బలమైన కార్యాలు ప్రభు రానున్న దినాల్లో ఈ సంఘము ద్వారా మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు ప్రభు. మంచి సేవకుడు ప్రభు వెతికినా దొరకనటువంటి దినాలు ప్రభువ, మంచి సాక్ష్యము కలిగినటువంటి సేవకులు వెతుకుదామన్నా దొరకనటువంటి దినాలలో ఉన్నాము తండ్రి.